Hi అండి, అందరికీ నమస్కారం. ఇదేంటంటే ఈ బ్లాగు ఉగాదికి ముందు రోజు అనమాట. ఇల్లు మొత్తం క్లీన్ చేసాము, అదే వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ bedroom మొత్తం క్లీన్ చేశాక ఇది ఇంకోటి ఇంకో రూమ్ అనమాట. ఇది మొత్తం క్లీన్ చేసేసామండి. వార్డ్రోబ్ కూడా ఉగాది ముందు రోజు అనమాట. నీట్గా క్లీన్ చేసేసి చూస్తున్న వీడియో మొత్తం మీకు చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? మీరు ఉగాది ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇది bedroom అనమాట. ఈ bedroom నీట్గా క్లీన్ చేసేసి బెడ్షీట్స్ వేసామండి. మొత్తం మొత్తం క్లీన్ చేసాము. ఇగోండి డస్ట్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి, ఓకేనా? వీడియో అనేది కంటిన్యూ అవుతుందండి. అండ్ మూడు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. అది వీడియో కూడా దీంట్లో అప్లోడ్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట, ఓకేనా? మార్నింగ్ అంతా టిఫిన్ చేసి మొత్తం వంట అంతా పూర్తి అయిన తర్వాత ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ సాయంత్రానికి ఈ బ్లాగ్ అనమాట. ఇది మొత్తం ఇల్లంతా నీట్గా సర్దేసి ఎక్కడికక్కడ సర్దేసి మొత్తం నీట్గా పెట్టుకున్నాము. నెక్స్ట్ రోజు ఉగాది కాబట్టి ఇల్లంతా కడిగేసాము. ఆ వీడియోనేనండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే మనం మూడు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ వీడియో కూడా అప్లోడ్ అవుతుంది, చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఈరోజు బ్లాగ్ ఏంటంటే మూడు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. అందుకనే ఇది బ్లాగ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు చూపిస్తున్నాను చూడండి. Thanks for the watching. Bye bye.